డబ్బులున్నాయని కోరిందల్లా కొనుక్కోగల స్తోమతుండి విచ్చలవిడిగా ఉండుంటే అవి వాళ్ళ ఇష్ట ప్రకారంగా ఏమైనా చేసుకోవచ్చు. ఎదుటి వాళ్ళ మీద ఆధిపత్యం, అహంకారం చూపించకూడదు. డబ్బుందన్న గర్వం ఎదుటి వాళ్ళకి నీకు లేదా అని పది మంది ముందు అడగకూడదు. గర్వం తలకెక్కితే ఏదో ఒకరోజు ఆ తల నేలను తాకాల్సి వస్తుంది. లక్షల లక్షలు సంపాదిస్తున్న, రూముల్లో నగలు పోగయ్యున్న అవన్నీ కూడా భద్రపరుచుకొని నీకు మంచి మనసు ఉంటే పది మందికి సహాయం చేయగలిగేలా, ఇంకొక వంద మందిని చదివించగలిగేలా ఉండాలి. నీ డబ్బుని చూసుకొని పది మందికి పొగరుని చూపించకూడదు. ఆ పొగరుని చూపిస్తే ఏదో ఒకరోజు డౌన్ఫాల్ అయిపోతారు. మన చుట్టుపక్కల సమాజంలో ఇటువంటి వాళ్ళని ప్రతిరోజు చూస్తుంటాం. డబ్బులు ఉంటే దాచిపెట్టుకోవచ్చు, వాళ్ళ ఖర్చులు పెట్టుకోవచ్చు, కానీ వాళ్ళు అట్లాగా ఉండలేరు. ఎదుటి వాళ్ళని మా రేంజ్కి మీరెప్పుడూ రాలేరు, మేము రోజుకొక పట్టు చీరలు కట్టుకోగలం, మేము కోరిన రెస్టారెంట్స్కి వెళ్ళగలం, మేము కోరిన సినిమాలకి వెళ్ళగలం, మేము కోరిన ట్రిప్పులకి వెళ్ళగలం, మీరెంత, మీ స్థాయిలెంత అని ఎదురుగానే వాళ్ళని కించపరిచే విధానంగా మాట్లాడే మహామూర్తులు ఇంకా ఉండరు. అట్లాంటి వాళ్ళకి డబ్బులు కనిపించినప్పుడల్లా వాళ్ళొక సత్యాన్ని మర్చిపోతారు. కాలం ఎప్పుడూ ఒకలాగా ఉండదు. నా దగ్గర ఈ ఉన్న ఈ డబ్బు, ఈ నగలు ఏదో ఒక రూపంలో కోల్పోతామని, ఎప్పుడూ ఒకలాగా ఉండదు ఈ కాలం అని సంగతి మర్చిపోతారు. ఎంచుకొని మానవత్వాన్ని మంట కలిపేసి వాళ్ళు పాపాన్ని మూటగట్టుకుంటారు. నిజంగా ఇట్లాంటి వాళ్ళకి ఎప్పుడూ కూడా ఒకలాగా ఉండదు. ఎవరైనా సరే డబ్బు ఉన్నంతకాలం డబ్బు మీద నడుస్తారేమో కానీ కాలం ఎప్పుడూ మన వ్యక్తిత్వం మీద, మన యొక్క ప్రవర్తన మీద నడుస్తుంది. మన మీదే ఆధారపడి ఉంటుంది. గర్వంతో ఉన్నవాళ్ళు, గర్వంతో మాట్లాడిన వాళ్ళు ఏదో ఒకరోజు పశ్చాత్తాపడి వాళ్ళ తప్పును వాళ్ళు మననం చేసుకుంటూ వాళ్ళ బ్రతుకుని కొనసాగిస్తారు. మన దగ్గర డబ్బు ఉన్నంత మాత్రాన గర్వాన్ని పెంచుకొని ఎదుటి వాళ్ళని అనవలసిన అవసరం లేదు. డబ్బులుంటే మనం ఖర్చు పెట్టుకుంటాం, ఇంకా ఎక్కువైపోతే కష్టాల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేస్తే పుణ్యమైనా దక్కుతుంది. గర్వం నెత్తికెక్కకుండా ఇట్లాంటి పనులు చేస్తే ఇంకో పది మందికి ఆదర్శంగా నిలుస్తారు. గర్వం తలకెక్కిన వాళ్ళని మీరు గనక చూసుంటే కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you for watching.